Welcome to my YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. ఆర్టీసీలో అప్రెంటిస్షిప్నకు దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతుంది. ఆర్టీసీలోని వివిధ ట్రేడర్లో అప్రెంటిస్షిప్నకు ప్రతి జిల్లా పరిధిలో ఐటీఐ ఉత్తీర్ణులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. Diesel mechanic, electrician, motor mechanic, welder ట్రేడ్లు సంబంధించి అర్హులైన అభ్యర్థులు ఆగస్ట్ 16వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. ఆన్లైన్ అడ్రస్ apprenticeshipindia.gov.inలో పేర్లు నమోదు చేసుకుని ఆగస్టు నెల 27న రిజిస్ట్రేషన్ ఫారంతో పాటు 10వ తరగతి, ఐటీఐ మార్కుల జాబితా, ఆధార్, బయోడేటా, తపాలా చిరునామా, కుల ధృవీకరణ పత్రాలు తీసుకుని విజయనగరంలోని ఆర్టీసీ జోనల్ స్టాఫ్ శిక్షణ కళాశాలకి వెళ్ళాలి. అక్కడ అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ఈ విషయం గమనించి ఆసక్తి గల ఐటీఐ విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you, all the best. Me Chelluru Ratnakumar.